This is big breaking. KCR కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు పంపించింది. కేసీఆర్ తో పాటుగా హరీష్ రావు, ఈటల రాజేందర్ కి కూడా నోటీసులు వెళ్లాయి. 15 రోజుల్లో విచారణకు హాజరు కావాలి అంటూ ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు పంపించిన బిగ్ బ్రేకింగ్ ని మనం చూస్తూ ఉన్నాము. కేసీఆర్ తో పాటుగా హరీష్ రావుకి, ఈటల రాజేందర్ కి కూడా నోటీసులు వెళ్లాయి. 15 రోజుల్లో విచారణకు హాజరు కావాలి అంటూ ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. జూన్ 5 లోపు విచారణకు హాజరు కావాలి అంటూ ఆదేశాలు జారీ అయ్యాయి. నిన్న కాళేశ్వరం కమిషన్ విచారణ గడువు పెంచింది సర్కార్. ఈ నేపథ్యంలో తాజాగా కేసీఆర్ కి కాళేశ్వరం కమిషన్ నోటీసులు పంపించింది. అందులో ఏం పేర్కొంది మా ప్రతినిధి ప్రభాకర్ తో మాట్లాడి తెలుసుకున్నాం. ప్రభాకర్, 15 రోజుల్లోగా విచారణకు రావాలంది, ఇంకా ఈ నోటీసుల్లో ఏ అంశాలు పేర్కొంది కాళేశ్వరం కమిషన్?
జూన్ 5 లోపు విచారణకు హాజరు కావాలంటూ ముగ్గురు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, అట్లాగే అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు, అప్పటి ఆర్థిక శాఖ మంత్రి ఈటల, ఈ ముగ్గురికి కూడా నోటీసులు జారీ చేసింది కాళేశ్వరం కమిషన్. దాంతో పాటుగా ఇదివరకే మొదటగా కాళేశ్వరం కమిషన్ నివేదికను పూర్తి స్థాయిలో విచారణ ముగించి నివేదికను అందజేయాలని అనుకున్నారు. కాకపోతే ఈలోపే అప్పుడు కీలక భూమిక పోషించిన కేసీఆర్ తో పాటుగా మిగతా ముగ్గురిని క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తేనే పూర్తి స్థాయి నివేదిక రావచ్చు అనే అంచనాకు వచ్చింది. దాంట్లో భాగంగానే ఈ నెలాఖరు వరకు ఉన్న కాళేశ్వరం కమిషన్ గడువును జూలై 31 వరకు ప్రభుత్వం పొడిగించింది. నిన్ననే దీనికి సంబంధించిన జీవో కూడా జారీ చేసింది. నిన్న జీవో జారీ చేసిన 24 గంటలలోపే కాళేశ్వరం కమిషన్, ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ ఈ ముగ్గురికి కూడా నోటీసులు అందజేసింది. దానిలో భాగంగా జూన్ 5 లోపల విచారణకు హాజరు కావాలి, కమిషన్ ముందు హాజరు కావాలని చెప్పారు. దాంతో పాటుగా ఇదివరకే కమిషన్ చాలా మందిని విచారించింది. ఆ విచారణలో భాగంగా చాలా మంది అప్పటి ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి ఆదేశాల మేరకు మాత్రమే మేము కాళేశ్వరం కమిషన్ కు సంబంధించిన పనులు చేశాము, ముందుకు వెళ్ళామంటూ చాలా మంది కన్ఫెస్ చేశారు. ఆ కన్ఫెషన్స్ నేపథ్యంలోనే వాటిని క్రాస్ ఎగ్జామినేషన్ చేయాలని ఆలోచనలో కమిషన్ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఈ ముగ్గురు కూడా నోటీసులు ఇచ్చింది. ముగ్గురు కూడా కమిషన్ ఎదుట హాజరు కావాల్సి ఉంది. కమిషన్ వీరి ముగ్గురిని కూడా ప్రశ్నించిన తర్వాత, విచారణ చేసిన తర్వాతనే ప్రభుత్వానికి తుది నివేదిక ఇవ్వాలని డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. గతంలో పీసీ ఘోష్ కమిషన్ మాట్లాడుతూ, పీసీ ఘోష్ చిట్చాట్ లో కూడా మాట్లాడుతూ చెప్పారు, పూర్తి స్థాయి నివేదిక, పూర్తి స్థాయి అంశాలను క్రోడీకరించి మాత్రమే ప్రభుత్వానికి నివేదిక ఇస్తాము, మొత్తం పూర్తి కాకముందు ఇచ్చే అవకాశం అయితే లేదు అనేది చెప్పారు. దానిలో భాగంగానే ఇదివరకు ఉన్న గడువును కూడా పొడిగించడానికి ప్రభుత్వానికి ఓ నివేదిక ఇచ్చారు. దానిలో భాగంగానే ఇచ్చారు. ఇప్పుడు ఏకపక్ష రిపోర్ట్ కావద్దనే పూర్తి స్థాయిలో అప్పటి ముఖ్యమంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి, అట్లాగే ఆర్థిక శాఖ మంత్రి ఈ ముగ్గురిని కూడా విచారణ చేయాలని డిసైడ్ అయ్యారు. సో దానిలో భాగంగానే ఇప్పటికే ఎన్డీఎస్ఏ కూడా ఒక రిపోర్ట్ ఇచ్చింది. సో ఎన్డీఎస్ఏలో ఇచ్చిన నివేదిక, ఎన్డీఎస్ఏ ఇచ్చిన నివేదికతో పాటుగా కాళేశ్వరం కమిషన్ కు వీళ్ళు చేసిన, కాళేశ్వరంలో వీళ్ళు చేసిన కట్టడాలకు సంబంధించిన అప్పటి ఉత్తర్వులు, అట్లాగే పరిపాలనా అనుమతులు, ఆర్థికపరమైన అనుమతులు, ఇరిగేషన్ కు సంబంధించిన జియోలాజికల్ టెస్ట్ లాంటి టెక్నికల్ అంశాలను పూర్తి స్థాయిలో కూడా కమిషన్ విచారించనుంది. ఈ పూర్తి వివరాలను తెలుసుకునుంది. ఇక కాళేశ్వరం విచారణకి ఈ ముగ్గురు అటెండ్ అవుతారు లేదా గడువు కోరతారా అనేది అయితే చూడాల్సి ఉంది. కమిషన్ ఇప్పటికైతే ప్రాథమిక నోటీస్ ఇచ్చింది. సో దీనికి గడువు కోరే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే కాళేశ్వరం కమిషన్ జూలై 31వ తేదీ వరకు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు జూన్ 5 వరకు ఉన్న వీళ్ళకు ఇచ్చిన డెడ్ లైన్ గా ఉంది. సో ఈ నేపథ్యంలో గడువు కోరతారా లేకపోతే అటెండ్ కావడానికి వస్తారా, ఇంకా స్పెసిఫై చేయాల్సి ఉంది. ఎవరెవరు ఏ తేదీన రావాల్సి ఉందో దాన్ని ఇంకా కమిషన్ మరో నోటీస్ లో చెప్తారా లేకపోతే ఇదో నోటీస్ లో అయితే ఇచ్చారా అనేది ఇంకా స్పెసిఫై చేయలేదు. సో దానికి సంబంధించిన వివరాలు అయితే రావాల్సింది. మరికొద్దిసేపట్లోనే ఆ వివరాలు మనకు అందుతాయి.